ఫోర్ ఓ క్లాక్ అలాగా మా నాన్న అది పనిగా అమ్మని అడిగి మరి ఈ స్వీట్ చేయించుకునేవాళ్ళు.
పాయసం ఎన్ని గంటలు నానితే అంతగా అన్ని పాయసం బాగుంటుంది.
అంత బాగా పాయసం బాగుంటుంది.
నాలుగైదు గంటలు నాన్నే కానీ పాయసం బాగుంటుంది.
పాయసమే కదా ఏముంది ఈజీయే కదా అని అనుకోవచ్చు, బట్ దీన్ని కూడా చేసే విధానంలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మీరు thumbnail చూసుంటారు, super super tasty sweet recipe అనమాట. సగ్గుబియ్యం సేమియాతో పాయసం చేయబోతున్నాం. అది కూడా అమ్మ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఎంత బాగుంటుందంటే మా ఫ్యామిలీ మొత్తం అందరికి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చేస్తే గిన్నె మొత్తం ఖాళీ అయిపోద్ది కదమ్మా, అంత బాగా చేస్తుంది అమ్మ.
అవునమ్మా,
ప్రసాదాలకని పండగలకి అట్లా చేసేదనమాట. సండేస్ చిన్నప్పుడైతే సండేస్ నాన్ వెజ్ అంతా చేసుకొని తింటాం కదా, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అలాగా మా నాన్న అది పనిగా అమ్మని అడిగి మరి ఈ స్వీట్ చేయించుకునేవాళ్ళు.
పాయసం చేసుకొని తాగేవాడు. అది ఇప్పుడు మామూలుగా అందరూ సా సేమియా అష్టమే అలవాటేనండి. కాకపోతే ఈరోజు మా ఆయన అమ్మమ్మ నువ్వు చెయ్యి, మా అమ్మ చేసేది అంత మేము తింటున్నాం కదా, ఈరోజు నువ్వు చెయ్యమనింది, సరే చేస్తానమ్మని చెప్పాను.
అందుకనేసి ఈరోజు చేస్తున్నాను.
అదండి పాయసం పెద్ద ఇంపార్టెంట్ కాదు, చేస్తున్నాను చూడండి.
కానీ టేస్టీగా ఉంటుంది. చూసి మీరు కూడా సేమ్ అలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేసాము. ఇది సగ్గుబియ్యం వచ్చేసి ఒక పదిహేను నిమిషాలు అవుతుంది. సన్న సగ్గుబియ్యం తీసుకున్నాం. సన్నవే బాగుంటుందమ్మా, లావు కూడా బాగుంటుంది.
ఏ సగ్గు ఇవే బాగుంటాయి. అన్నీ ఎన్ని గంటలు నానితే అంతగా అన్ని పాయసం బాగుంటుంది.
అంత బాగా పాయసం బాగుంటుంది.
నాలుగైదు గంటలు నాన్నే కానీ పాయసం బాగుంటుంది, అప్పటికప్పుడు బాగుండదు. ఉడకాలి కదా.
సరే, ఇదైతే ప్రస్తుతానికి మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది.
చాలా బాగున్నాయండి, లైలంగా ఉన్నట్టున్నాయి ఇవి సన్న సగ్గు.
అవునా?
లావు అయితే నాటు, ఇవి లైలను బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి.
అవును, సన్నవి. ఫస్ట్ ఇవి ఉడకబెట్టేసుకోవాలి. దీనికోసమని పాలు కూడా పెట్టేస్తున్నా పొయ్యి మీద. ఇదిగోండి, ఇప్పుడైతే సగ్గుబియ్యం వేసేస్తుందమ్మా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం ఒక్క స్పూను నెయ్యి వేసి దీంట్లో కొంచెం జీడిపప్పు అవి వేయించుతున్నామండి. మనకి ఎండు ద్రాక్ష ఉండి వేస్తే కూడా బాగుంటుంది పాయసంలోకి. బట్ ఇప్పుడు నా దగ్గర ఇంట్లో లేదు కాబట్టి ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేశాను. అది వేయించేసి ఇట్లా పక్కన పెట్టేసుకున్నాం. అసలు పాయసానికి మనకి మామూలుగా స్వీట్స్ అంటే నెయ్యి ఎక్కువగా యూజ్ అవుతుంది కదా, బట్ పాయసానికి ఈ పాయసానికి అయితే నెయ్యి అయితే ఎక్కువ అవసరమే లేదు. జస్ట్ ఈ జీడిపప్పులు మాత్రం వేయించుకోవటానికే. అదే కొంచెం ఆ ఒక్క స్పూను గీలోనే అమ్మ ఇక్కడ సేమియాని కూడా వేసి వేయించేస్తుంది.
వేయించేసావమ్మా? అది సేమియా వేయించేసారు.
కొంచెం ఎర్రగా వేయించేస్తే ఇది సగ్గుబియ్యం ఉడికిపోయిందా?
చూడు ఉడికిందా? కనిపిస్తే కదా, కద్దాలేంలే
అద్దాలు ఇచ్చానా, స్పెక్స్ ఇచ్చానా?
వద్దులే.
ఉడికిపోయింది మనకి. ఇదిగో వైట్గా కాకుండా నల్లగా కూడా కాదు, ఇట్లా ఇట్లా జిగురు కలర్లో కనిపించిందంటే సగ్గుబియ్యం ఉడికిపోయినట్టే.
నల్లగుంటే
ఇది చూసారా, వైట్గా లేకుండా అసలు కలరు గంటి కలర్లో కలిసిపోయింది.
మంచిగా ఉడికింది, వచ్చేసింది. అవును అవును,
ఇలా ఉందంటే మనకి ఉడికిపోయినట్టే అర్థం. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు సేమియా కూడా వేసేసాం దీంట్లో.
సేమే
ఇది వచ్చేసి ఇప్పుడు మనం కొంచెం చిక్కగా చేస్తున్నాం కదమ్మా, కొంచెం అంటే మరీ పలచగా కాకుండా గట్టి పడిపోతుంది,
చిక్కగా ఆరే ముందు ముగ్గ గట్టి పడిపోద్ది, పలసంగా తాగేసేయాలి. అంటే మరి ఇప్పుడు చక్కెర వేస్తే మళ్ళీ పలచగా అయిపోద్ది.
పలచగా అవుద్ది. తర్వాత మళ్ళీ పాలు లాస్ట్లో.
ఆహా, పాలు వేసిన తర్వాత చక్కెర దింపేసిన తర్వాత వేస్తే కరిగిపోద్ది, దానికి నీళ్ళు నీళ్ళు అయిపోద్ది వేడికి.
ఆహా, సరే సరే. అది ఇప్పుడు మనం వచ్చేసి సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాం అనుకోండి, సేమ్ ఒక కప్పుతో సేమియా తీసుకున్నాం అనమాట, ఈక్వల్ రేషియోస్లో. దాన్ని బట్టి మనము పాలు, చక్కెర, షుగర్ వచ్చేసి మనము స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు స్వీట్ ఎక్కువ చేసుకోవచ్చు, అంతే.
అంతే అంతే, దాన్ని బట్టి షుగర్ బట్టి.
మేము మీడియం వేసుకోవచ్చు అనమాట. ఇది యాక్చువల్గా ప్రసాదాలు, దేవుళ్ళకి ప్రసాదాలు పెట్టడానికి వాటికి కూడా చాలా బాగుంటుందండి. ఎమ్మి పాయసమే కదా, ఏముంది ఈజీయే కదా అని అనుకోవచ్చు, బట్ దేన్ని కూడా చేసే విధానంలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మరి పాయసం ఎంతమందికి ఇష్టమో మీలో తప్పకుండా కామెంట్ చేయండి. ఉడికిపోయింది. మనకి సేమియా తెలిసిన విషయం కదా, తొందరగా ఉడికిపోతుంది. అయిపోయింది, చిక్కగా వచ్చేసింది చూసారా. ఈ లోపల ఇక్కడ ఈ జీడిపప్పు అవి కూడా మనం వేయించి పెట్టేసుకున్నాం. యాక్చువల్గా కిస్మిస్ లేదు నా దగ్గర, కిస్మిస్ ఉంటే కూడా ఇంకా బాగుంటుంది పాయసంకి. వాటిల్లోకి వచ్చేసి ఒక నాలుగు ఇలాచీ కూడా తీసుకున్నాం. మరి అమ్మ ఎప్పుడు వేస్తుందో చూద్దాం. యాలకుల పొడి కూడా వేసేసాం. ఇలాచి బా యాలక్క వేయంగానే మంచి వాసన వస్తుందమ్మా ఫ్లేవరు. ఇప్పుడు పాలు వేసేస్తాం. మామూలు పాలు వేసి తిరుగుతాయి అంటారు కదా,
ఏ పెరుగు
ఏం ఎరగవా ఏం ఎరగవా అంటండి. ఇదిగోండి పాలు కూడా వేసేసాం. ఇది వచ్చేసి ఒక హాఫ్ లీటర్ పాలు అనమాట. ఇవి కూడా పడతాయి మా వేసేసేయచ్చేమో మరి చిక్కగా అంటే చక్కెర వేస్తాం కాబట్టినే.
మరి చిక్కగా అయిపోతుంది అది, ఎక్కువ చక్కెర వేస్తాం కదా.
సరే సరే సరే.
ఇదిగో ఐదు నిమిషాలు పాలు అబ్బే
పాలేరు కానీ ఇప్పుడంతా చాలా మామూలుగా నువ్వు ఇప్పుడు కొలతలు ఏం లేకుండా మామూలుగా వేసేసావు. ఇప్పుడు ఏంటంటే వంటలు చేసేవాళ్ళు ఒక కప్పుకి ఇంత ఇంత అని వేస్తారు కదా, నువ్వు అట్లేం కాదు కదా, వేసేయటమే.
అంతా నేనే ఎంత ఏం కాదు.
కొలతల ప్రకారం కాకుండా మామూలుగా వేసేస్తారండి. జీడిపప్పులు కూడా వేసేసారు. ఇప్పుడు ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేస్తున్నామండి. ఒక కప్పు షుగర్ వేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఈ పాయసానికి వాటికి బెల్లం వేస్తే కూడా బాగుంటుంది. బెల్లం కూడా నేనైతే ఎక్కువ షుగర్ ఎక్కువ వేయనండి, భయం, అందులో డైట్ అయి చేస్తున్నాను కాబట్టి వేయను, బెల్లమే ఎక్కువ వాడుతుంటాను పాయసానికి. బట్ ఇప్పుడు అమ్మ అయితే షుగర్తోనే చేస్తుంది. షుగర్తో కూడా ఇంకా అప్పుడప్పుడు ఇంకా తప్పదు కదా ఇట్లాగా బాగుంటుంది. అయితే యాక్చువల్గా అయినా చక్కెర బాగుంటుంది, బెల్లం బాగుంటుంది. అది హెల్త్ వైజ్ చూసుకుంటే మనం బెల్లం వాడితే కొంచెం బెటర్ షుగర్తో పోలిస్తే. అండ్ ఇక్కడైతే చూసారా ఎంత బాగా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇదిగోండి స్టవ్ కూడా ఆఫ్ చేసేసింది అమ్మ, షుగర్ వేసేసింది, అయిపోయింది. చిటికెలో రెడీ అయిపోయింది మన పాయసం అన్నమాట.
పాయసం అది.
అసలు పాలు కాచి పెట్టుకున్నామంటే మనకు ఒక పది నిమిషాలు కూడా పట్టలేదమ్మా, పాయసం చాలా ఫాస్ట్గా అయిపోయింది.
అంతే, ఇదే కదా.
పట్టుకో పట్టుకో ఒక్క నిమిషం పట్టుకో. టేస్టీ టేస్టీ పాయసం అమ్మ చేత్తో రెడీ అయిపోయింది. సూపర్ సూపర్గా ఉంది, యమ్మీగా ఉండే పాయసం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్లీ ఇప్పుడైతే సర్వ్ చేసేసాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదు ప్రసాదాల కింద అయినా కూడా ఈ పాయసం అయితే చాలా బాగుంటుంది. మేమైతే చాలా ఇష్టంగా తింటాం. ఇప్పుడు అందరం కూడా ఇట్లా కప్పులో పెట్టంగానే సూపర్ సూపర్గా ఉందని చెప్పనేసి, అందరూ టేస్టీగా ఉందని చెప్పనేసి కంప్లీట్ చేసేసామన్నమాట. మరి మీరు తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.